వందే మాతరం. నేను మీ journalistnavatha. గియాల పండిత్ దీన్ దయాల్జీ గారి వర్ధంతి. ఆయన వర్ధంతి వేళ నెహ్రూ స్వార్థ బుద్ధికి సంబంధించిన కొన్ని విషయాల్ని, ఏ నెహ్రూ ఏంది, ఇందిర స్వార్థ బుద్ధికి సంబంధించిన కొన్ని విషయాల్ని కూడా, ఆయనకు ద్రోహం చేసిన వాళ్ళ విషయాల్ని కూడా ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్తా. ఇక ఫస్ట్ నెహ్రూ అడ్డొస్తుండని నేతాజీ సుభాష్ చంద్రబోస్ని ఏఐసిసికి ఎన్నికైన అధ్యక్షుణ్ణి గాంధీజీతో కలిసి తొలగించి బయటికి పంపించేసిండ్రు. అంటే నెహ్రూ ఎట్లా ఆలోచిస్తాడు, తన ఎదుగుదలకు ఎవడు అడ్డొస్తే వాళ్ళని ఎట్లా చేస్తాడు అనేది చాలా క్లియర్గా చెప్తా. ఇక అక్కడ నేతాజీ సుభాష్ చంద్రబోస్తో అయిపోయింది కదా. గా తర్వాత అంబేద్కర్జీ, అంబేద్కర్ గారు తనకు అడ్డొస్తున్నారు అని ఎలక్షన్లో ఓడగొట్టి పార్లమెంటుకు రాకుండా చేసిండ్రు. ఇక గా తర్వాత తనకి ప్రతిపక్ష నాయకుడిగా పోటీలో ఉంటాడని శ్యామ్ ప్రసాద్ ముఖర్జీని షేక్ అబ్దుల్లాతో కుట్రబన్ని జైల్లో హత్య చేయించిండు అనే ఆరోపణలు ఉన్నాయి. తనకు భవిష్యత్తులో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ సర్సంఘ్ చాలక్ జీ పరమ పూజనీయ గురూజీ వేగంగా ముందుకొస్తున్నాడని, ఆ సంస్థ గనక పెరిగితే తన ఉనికికే ప్రమాదం, తన పార్టీకే ప్రమాదం, తన వంశపారంపర్య రాజకీయాలకే ప్రమాదం అని చెప్పేసి ఆ సంస్థను ఆపితే ఆయనకు తిరుగుండదని గాంధీజీ హత్యను కుట్రతో చేసి ఆర్ఎస్ఎస్ పై మోపి గాంధీజీ హత్యను సానుభూతిగా చేసుకొని మూడు ఎలక్షన్లలో గెలిచిండు. ఆర్ఎస్ఎస్ని అడ్డుకోవాలని మస్తు ప్రయత్నాలు చేసిండ్రు, కానీ నిజం నిలకడ మీద తేలుతుంది అన్నట్టు ఆర్ఎస్ఎస్కి దీంతో సంబంధం లేదు అనే విషయం రావడంతో ఎవరైతే సస్పెండ్ చేసిండ్రో వాళ్ళే మళ్ళీ ఆర్ఎస్ఎస్ని పునరుద్ధరించిండ్రు. ఇక గా సానుభూతితో గిన పంతొమ్మిది వందల యాభై రెండు, యాభై ఏడు, అరవై రెండు గీ మూడు ఎన్నికలు గెలిచిండు. ఇక గీన గీన గిట్లుంటే గీన కూతురు అమ్మని అమ్మ అంతకంటే తక్కువది కాదు, ఇందిరాగాంధీ ఏకంగా రష్యా వారితో కుమ్మక్కై శాస్త్రీజీ అకాల మరణానికి కారణమైందని అనుకుంటున్నారు. ఇక అనుకుంటున్నారు కానీ ఇప్పటి వరకు అయితే విచారణ చేయలేదు. చాలా మందికి అనుమానం ఏంటంటే శాస్త్రీజీ హత్య తర్వాత సహజంగా మురారి దేశాయ్ ప్రధానమంత్రి కావాలి. గదెట్టా ఎందుకు కావాలి అంటే నెహ్రూ చనిపోయిన తర్వాత లాల్ బహదూర్ శాస్త్రీజీకి మురార్జీ దేశాయికి ఇద్దరి మధ్య పోటీ జరిగితే శాస్త్రీజీ ప్రధానమంత్రి అయిండు. అంటే సెకండ్ ప్లేస్లో ఎవరున్నారు? మురార్జీ దేశాయ్ గారు ఉన్నారు. కాబట్టి సహజంగా లాల్ బహదూర్ శాస్త్రి చనిపోయినాక ఎవరు కావాలా? మురారి దే మురార్జీ దేశాయ్ కావాలా. కానీ ఇందిరాగాంధీ ఏ మా అయ్య తర్వాత నేనే కావాలని రష్యా సహకారంతో ప్రధానమంత్రి అయింది. ఇందిరాజీ ప్రధానమంత్రి అయిన తర్వాత తనకి ఎక్కడ పోటీ ద్వారా అవుతాడనో భారతీయ జనతా అధ్యక్షులు పండిత్ దీన్ దయాల్జీ ఎక్కడ ఎదురొస్తారో అని హత్య చేయించింది అని ఆరోపణలున్నాయి. ఇప్పటి వరకు విచారణ జరగలేదు. ఎందుకు?
పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ గారిని ఇందిరాజీ పంపిన కిరాయి హంతకులు దారుణంగా హత్య చేసి ట్రాక్ పై పడేసిపోయినరు అని చాలా మంది చెప్తుంటారు. మరి ఈ కేసు మీద ఇప్పటిదాకా ఎందుకు ఎంక్వైరీ చేయలేదు మోదీ గారు? ఇప్పుడైనా దీని మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. ఇది జరిగింది ఎప్పుడో తెలుసా? పదకొండు రెండు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, అంటే కరెక్ట్గా ఇదే రోజున మొఘల్ సరాయ్ జంక్షన్ సమీపంలోని పిల్లర్ నెంబర్ ఆరు వందల డెబ్బై మూడు బై పన్నెండు వందల డెబ్బై ఆరు దగ్గర దీన్ దయాల్ గారి దారుణ హత్యకు ప్రత్యక్ష సాక్ష్యంగా నేటికి అలాగే ఉంది. అందుకే గా స్టేషన్ పేరుని పండిత్ దీన్ దయాల్ రైల్వే స్టేషన్గా మార్చడం జరిగింది. ఆయన వర్ధంతి రోజైన ఫిబ్రవరి పదకొండును మోదీజీ ప్రభుత్వం సమర్పణ్ దివాస్గా జరుపుతుంది. అలాంటి మహనీయుల వర్ధంతిని స్మరించుకుంటే వాళ్ళను మోసాలు, ఆ టైంలో చేసిన మోసాలు, ఈ రోజుకు జరగని ఎంక్వైరీలు, ఉన్న లోతైన ప్రశ్నలకు సమాధానాలను వెతుకుతున్న నేటి తరం సమాధానాలు వచ్చేదాకా పోరాటం చేయాలా? అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R group of channels, R voice, R political, R Samskruthi మూడు మన ఛానల్సే. వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల వచ్చే నష్టం ఏందండి? లక్షల మంది ఉన్నారు జాతీయవాదులు. మన ఛానల్ సబ్స్క్రిప్షన్స్ ఎంత ఉన్నాయి? ఒక్కొక్క ఛానల్ది పదిహేను వేలు, పన్నెండు, పంతొమ్మిది వందలు. అరే ఒక సబ్స్క్రిప్షన్ చేస్తే పోయేదేం లేదు కదా, వెంటనే చేసేయండి. అట్లాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే ఇంకెట్లాంటి కంటెంట్ చేస్తే బాగుంటుంది, ఈ కంటెంట్ మీద మీ అభిప్రాయం ఏంది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ ఆర్థికంగా మస్తు పోరాటం చేస్తున్న ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం అంతా ఇంత పోరాటం కాదు, ఈ పోరాటానికి మెయిన్ బలమే మీరు. ఆ బలానికి తోడు కొంత ఆర్థికంగా సహాయం కూడా చేసిండ్రనుకో ఇంకా గట్టిగా కొట్లాడతా. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.